నమస్కారం అండి. మా నానమ్మ గారు చనిపోయి ఈ రోజుకి 11 రోజులయ్యింది. పెద్ద కర్మ చేశారు. తన వయసు 105 సంవత్సరాలండి. కానీ చాలా హెల్తీగా ఉండేవారు.
సోము ఏదో ఒకసారి
వయసుతో పాటు చనిపోయారు. చూడండి ఎక్కడెక్కడ జనం అందరూ వచ్చారు. ఇంక ఇది స్టార్టింగ్, ఇంకా చేయడానికి నాకు ఖాళీ లేదు వీడియో తీయడానికి.
ఇలాగానే అది చేస్తానుండు
స్టార్టింగ్లో ఏదో చిన్నది అలా తీశాను.
వదినా.
తన ఆత్మ శాంతించాలని, ఎక్కడున్నా తన ఆత్మ శాంతించాలని, తన ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏడాక కృష్ణ బావా
105 సంవత్సరాలు బతకాలంటే ఎంత పుణ్యం చేసుకోవాలండి కదండి. అలాగా తను ఎంత పుణ్యం, తన చేతుల మీద ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యాయి, ఎన్ని పురుళ్ళు పోసిందో. నాకు పోసింది 2 పుళ్ళు, మా అక్కకు పోసింది, అలాగా ఎన్ని పురుళ్ళు పోసిందో.
తాతయ్య కంగారు పడుతున్నాడు.
మొత్తం గురంపాలెం మొత్తం తను చేసిన పురుళ్ళే. చాలా మటుకు అనకూడదు కానీ అంత దీనిగా ఉందండి, ఇంకా మాటలతో చెప్పలేను.
రాలేదాకా నేనా ఉదయం 11 గంటలకు వచ్చి 10 గంటలకే బయలుదేరాను. ఆటోలు ఒకటి దొరకవు కదా ఇక్కడ.
నిజంగా నిజం, ఇంత వయసు బతకాలన్నా బతకలేమండి.
యా
ఇంకా మాటలు రావట్లేదు.
ఇప్పుడు చెప్పమ్మా.
చాలా బాగా అయ్యింది. మా అన్నయ్య అండి,
ఓకే డన్. పెదనాన్న చెప్పాను నేను. ఎలాగోనే వంటలు మందే క్యాటరింగ్, మందే క్యాటరింగ్,
చాలా బాగా అయ్యిందండి. మాటలతో చెప్పలేము, చాలా అంటే చాలా బాగా అయింది. ఇంత వయసు బతకాలన్నా మనం బతకలేము.
మందే క్యాటరింగ్. ఎలాగున్నాయి? బాగున్నాయా? ఓకే.
పుణ్యం చేసుకోవాలి. ఏనాడో మా నాన్నమ్మ పుణ్యం చేసుకుంది.
ఏడు పంచుతున్నా?
అలా అయినా ఎంత అనుభవం అంటే కష్టం, సుఖం, నష్టం, మంచి చెడులు, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, విధానం అన్నీ బాగా అన్నీ చూసింది, చెప్పేది కూడా అందరికీ.
నాకు 4. పేరుందా లేదా? నానమ్మ పేరు ఏది? ఓకే.
అన్ని విషయాలు అందరితోటి. ఎంత గురంపాలెం పుట్టక ముందు తను వచ్చిందండి. తనతో పాటు తన కళ్ళ ఎదురుగే ఆ ఊరు పుట్టటము, ఆ ఊరు విధానము అన్నీ చూసింది. ఎంత పెద్ద పిల్లైనా ఒరే అని పిలిసే అంత ఇది ఉంది తనకి.
లోపల ఎన్ని ఉన్నాయి?
మాటలతో చెప్పలేమండి.
ఎన్ని ఉన్నాయి?
నానమ్మ, I miss you నానమ్మ.
okay.
నిజంగా మనిషి ఉన్నంత వరకు తన విలువ తెలియదు అన్నది నిజం నానమ్మ. నువ్వు ఉన్నంతసేపు మాకెవరికి నీ విలువ తెలియలేదు.
వాటర్ బాగా సర్వీస్ చేయాలి, ఓకేనా?
ఇప్పుడు తెలుస్తుంది నువ్వు పెంచుకున్న పేరు, మర్యాద, ప్రత్యక్ష గౌరవం అన్నీని.
ఎస్. ఓకే. కింద నొలగకుండా చూడు వాటర్.
ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించు నానమ్మ, ఇంకెంతకన్నా నేనేం మాట్లాడలేను నానమ్మ.
స్వీటా?
I love you, I miss you నానమ్మ. 105 సంవత్సరాలు ఉన్నా తను ఖాళీగా ఉండేది కాదండి, ఏదో పని చేసేది. అలా వంగుకొని తన వీడియోలు ఉన్నాయి మీకు, అవి కూడా నేను పెడతాను ఏదో ఒక రోజున, చూడండి.
మా సత్యమ్మయ్య మయ్యా చెయ్యి ఊపమయ్యా, చెయ్యి ఊపు. అలా ఊపాలా?
చూసి ఖాళీగా అసలు ఉండేది కాదండి, ఏదో ఒకటి అలా చేస్తూనే ఉండేది.
అంతా నీదే.
తెల్లవారి 3 గంటలకు లేసేది, నానమ్మ. కనిపించి కనిపించలేని కళ్ళతోటి, సరిగ్గా నిలబడలేని నడుముతోటి అలా తుడుచుకొని వెళ్ళేది.
మాయా ఏం కర్రీ?
అసలు దీనిగా ఉండేదండి.
వంకాయ కాదు, క్యాబేజీ 65.
నిజంగా నిజం. నాకు చెప్పటం రావట్లేదు. చాలా బాగా ఇదయ్యేది. కానీ అలాగే ఒక వయసొచ్చినాక చిన్న పిల్లలవుతారు.
ఓకే, చికెన్ ఫ్రై అది.
ఒక 50 సంవత్సరాలు, ఒక 60 సంవత్సరాలు అంటారు కదా! ఒక 60 సంవత్సరాలొచ్చినాక ఈళ్ళు చిన్న పిల్లల తత్వం అని. అలాంటిది 105 సంవత్సరాలు తను ఎంత చంటి పిల్లండి. అలాగే మా ఇద్దరన్నయ్యలు, మా వదిన, మా ఇద్దరు వదినలు భరించారు. చాలా బాగా చూసుకున్నారండి. నిజంగా నిజం.